చాలు ఎనిమిదవ జతండి. కరవ బసవేశ్వర స్వామి ఆశీస్సులతో రంగస్వామి గారు, గంగవరం గ్రామం, వెలుగుప్ప మండలం, అనంతపురం జిల్లా వారి జత డ్రాలో ఎనిమిదవ జతగా పోటీలో మన ముందు కొనసాగుతున్నాయా? మొదటి రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఐదు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. తదుపరి డ్రాలో తొమ్మిదవ జత వారు అహోబిల లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎద్దుల రేవంత్ రెడ్డి గారు, కొనుగుంటపల్లి గ్రామం, తాడిపత్రి మండలం, అనంతపురం జిల్లా కంబైన్ మద్దిరెడ్డి స్వామి ఆశీస్సులతో రత్తన్న గారి మహిధర్ గారండి, చెరుపల్లి గ్రామం, బనగానపల్లి మండలం, నంద్యాల జిల్లా వారు. రావాలా రుచిలు కేకలు. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్న ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా పదహైదు సెకండ్లు వెనుకంజలు కొనసాగుతున్నాయా? ఏకా పోరాడాలా, చివరి వరకు పోరాడితేనే విజయానికి సంకేతం మరి. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్న ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకోవడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత మూడవ రౌండ్ లో ఐదు సెకండ్లు మాత్రమే వెనుకంజలో కొనసాగుతున్నాయా? కేకా కేకా. అదే విధముగా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి యావత్ మంది రైతు సోదరులు సోదరి మహానీయులకు అందరికీ కూడా అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా క్రమ పద్ధతిలో వెళ్ళి ఆ యొక్క అన్నదాన కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం.
ఎవరు లేరు, ఒకడే ఉన్నాడు మంచి. నువ్వు
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయా? రావాలా విజిల్లు కేకలు.
అది లోపల కుక్కువేడు, అది లోపలికి పడుతుంది. అది సైడ్ కోపు తీసుకుంటే దానికి ఉండదు. అవుతుంది అవుతుంది మా చెప్పేది.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా పది సెకండ్లు వెనకంజలో కొనసాగుతున్నాయా? కేకా కేకా రావాలా విజిల్లో కేకలు. మొదటి బహుమతి నలభై వేల రూపాయలంటే కట్ట కట్ట.
ఆయన సైకిల్ వాళ్ళకు ఉంటాయి అంతే.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా పది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మరో బసవేశ్వర స్వామి ఆశీస్సులతో రంగస్వామి గారు, గంగవరం గ్రామం, బెలుగుప్ప మండలం, అనంతపురం జిల్లా వారి జత డ్రాలో ఎనిమిదవ జతగా పోటీలో ఉన్నాయా? పోరాడాలా, చివరి వరకు పోరాడితేనే విజయానికి సంకేతం. మరి ఆహా కేకా కేకా. దయచేసి చెన్నకొలను ఒక జత మాత్రమే ఉపయోగించాలా. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకోవడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత ఏడవ రౌండ్ లో పదహైదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయా? రావాలా విజిల్లో కేకలు. కట్ట కట్ట. మొదటి బహుమతి నలభై వేల రూపాయలండి. పోరాడాలా, చివరి వరకు పోరాడితేనే విజయానికి సంకేతం. మరి ఆహా దయచేసి చర్నాకోలను ఒక్క చేత్తో మాత్రమే ఉపయోగించాలా, రెండు చేతులతో ఉపయోగించరాదు. కమిటీ వారు గమనిస్తానే ఉన్నారు.
అంతే మనకు ఉంటుంది. ఒకడు ముందర పోతున్నా ఊరికంతే.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆ రావాలా విజిల్లు కేకలు. ఆహా! దయచేసి చెన్నాకొలను ఒక్క చేత్తో మాత్రమే ఉపయోగించాలా, కంప్లైంట్లు వస్తున్నాయి మరి. కేకా కేకా
సైకిల్ చేతిలోనే ఉంటుంది చూసాను.
పోరాడాలా చివరి వరకు మరి. ఆహా! తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఐదు సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. కరవ బసవేశ్వర స్వామి ఆశీస్సులతో రంగస్వామి గారంటే గంగవరం గ్రామం, బెలుగుప్ప మండలం, అనంతపురం జిల్లా వారి జత రాలో ఎనిమిదవ జతగా పోటీలో మన ముందు కొనసాగుతున్నాయా? పోరాడాలా చివరి వరకు మరి. ఆహా! మొదటి బహుమతి నలభై వేల రూపాయలంటే కథ.
చూడు మందికో పెట్ట
తదుపరి డాల తొమ్మిదవ జత వారు ఎద్దుల రేవంత్ రెడ్డి గారు అటు కంబాయి ఎస్సన్న గారి మహిదర్ గారండి కంబాయి జత వారు, మీరు కూడా సిద్ధంగా ఉండాలా? పదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పది సెకండ్లు వెనకంజలు కొనసాగుతున్నాయి. ఆ కేక కేక రావాలా విజిల్లో కేకలు. ఆ పోరాడాలా, బార్డర్ లైన్ గమనించుకోవాలా. లైన్ టచ్ అయిన జతలు అక్కడికే తీయడం జరుగుతుంది. జతలు పోటీ నుంచి క్రాస్ చేయడం జరుగుతుంది. మరి పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఇరవై సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నాయి. పోరాడాలా, చివరి వరకు పోరాడితేనే విజయానికి సంకేతం. మరి ఆహా
ఇప్పుడు కూడా పెట్టాను
సాయన్న
అదే ఇప్పుడు కొత్త అయిపోయింది చెప్తాను.
కేకా కేకా. తదుపరి డ్రాలో ఏడవ ఎనిమిదవ తొమ్మిదవ జత వారు సిద్ధంగా ఉండాలా. ఆ ఎద్దుల రేవంత్ రెడ్డి గారు అండ్ కంబైన్ లచ్చన్న గారి మహిళ వారు కంబైన్ జత వారు డ్రాలో తొమ్మిదవ జతగా సిద్ధంగా ఉండాలా. కేకా. సమయం అండి మీకు ఆఖరి నాలుగు నిమిషాలు మాత్రమే. పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా నలభై సెకండ్లు వెనుకంజలోనే కొనసాగుతున్నాయి. ఆ కేకా పోరాడాలా, కేకా కేకా.
రెండు చేతులు కొట్టాకు.
రావాలా విజిల్లో కేకలు. దయచేసి చేయి టచ్ చేయరాదన్నా. ఆ సమయం అండి మీకు ఆఖరి మూడు నిమిషాలు మాత్రమే.
నా కొద్ది పక్కన
ఆఖరి మూడు నిమిషాలండి. ఆ
ఇంకా టైం ఉందిలే, మూడు నిమిషాలు.
పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలోనే కొనసాగుతున్నాయి. మీరు ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్ళి తిరిగి ఎనభై ఏడు అడుగుల ఒక అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగవచ్చు. నాలుగవ స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి నలభై అడుగుల ఏడు అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు. అవకాశం ఉంది. మరి సమయం అంటే మీకు ఆఖరి రెండు నిమిషాలు మాత్రమే.
నేల కూడా పిండి ఏంటో లాస్ట్ కొట్టడే పోతుంది.
ఆ అటు హలో అటు చివరికి వెళ్ళి తిరిగి నలభై అడుగుల ఆరున్నర అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు. మూడవ స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్లి తిరిగి ఎనభై ఏడు అడుగుల ఒక అంగుళాల దూరాన్ని లాగాల.
ఓడిపోయింది ఎందుకు నాకు అర్థం కాలేదు. కాదు, నేలకి తెలిసిందంటే ఇంకా
అవకాశం ఉంది, మరి చివరి వరకు పోరాడాలా? సమయము లేదు మిత్రమా. సమయం అండి మీకు ఆఖరి ఒక్క నిమిషం మాత్రమే. పద్నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్ లో మీరు నలభై అడుగుల ఆరున్నర అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు. సమయం ముప్పై సెకండ్లు. కర్ర. ఈ రౌండ్ లో నలభై అడుగుల ఆరున్నర అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు.
దాని బాధ తెలుసు మనకేం తెలుస్తుంది. అది నేలకి అది
పది సెకండ్లు,
ఓడిపోయింది.
ఐదు సెకండ్లు, సమయం పూర్తయినది.
అలా కాదు, కడదగనికే న్యాయం ఏంటంటే ఇంకా నిలువుడిపోతుంది ఇంకా దీని పోటు.
అయినటువంటి కరవ బసవేశ్వర స్వామి ఆశీస్సులతో రంగస్వామి గారు, గంగవరం గ్రామం, బెలుగుప్ప మండలం, అనంతపురం జిల్లా వారి జత వారికి కేటాయించిన పదహైదు నిమిషాల కాల వ్యవధిలో ఈ జత లాగిన దూరం మూడు వేల ఐదు వందల పన్నెండు అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఈ జత ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి. తదుపరి డ్రాలో.